సిద్దిపేట జిల్లాలో ఎన్నో ప్రాచీనమైన సిద్దిపేట జిల్లాలో ఎన్నో ప్రాచీనమైన మహా మహిమాన్వితమైన దేవాలయాలు ఉన్నాయి. అందులో దేని ప్రత్యేకత దానిదే. ప్రతి ఏటా ఈ ఆలయాల్లో పలు ఉత్సవాలు, వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతాయి. స్థానికులే కాకుండా సుదూర ప్రాంతాల నుండి కూడా భక్తులు వచ్చి ఈ ఆలయాలను సందర్శించుకుని మొక్కులు తీర్చుకుని వెళ్తారు. వీటిలో చిన్న పెద్ద ఇలా ఎన్నో ప్రాచీన ఆలయాలు ఉన్నాయి అని వందల ఏళ్ల చరిత్రను కూడా కలిగి ఉన్నాయి. ఇందులో సిద్దిపేట జిల్లాలో ఉన్న bata lakshmi narasimha swamy ఆలయం ఒకటి. ఈ పురాతన దేవాలయం గురించి S6 news ప్రత్యేక కథనం. సిద్దిపేట జిల్లా మర్కూక్ మండలం గణేష్పల్లి గ్రామంలో స్వయంభూగా వెలిసిన bata lakshmi narasimha swamy ఆలయం భక్తుల నిత్య పూజలు అందుకుంటుంది. కోరి వచ్చిన భక్తుల పాలిట కొంగు బంగారమై వెలసిల్లుతోంది. ఇది ఒక పురాతన ఆలయం. సుమారు 500 ఏళ్ల చరిత్ర కలిగిన దేవాలయం. శ్రీ బాటా లక్ష్మీ నరసింహస్వామిగా పేరొందిన దేవాలయం గణేష్పల్లి గ్రామంలో కొలువుదీరి ఉంది. సుమారు 500 సంవత్సరాల చరిత్ర గల ఆలయంలో లక్ష్మీ నరసింహస్వామివారు భక్తుల కొంగు బంగారమై నిత్య పూజలు అందుకుంటున్నారు. ఒకసారి స్వామివారి దర్శనం చేసుకుని ఒక ముడుపు కడితే గాని ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం.
జై జై శ్రీమన్నారాయణ. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. ఇది అంగడికృష్ణాపురంలో వెలిసినటువంటి గణేష్పల్లి గ్రామం, అంగడికృష్ణాపురం శ్రీ bata lakshmi narasimha swamy ఆలయం. ఈ ఆలయం సుమారు 500 సంవత్సరాల చరిత్రక ఆలయం. ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు భక్తుల కొంగు బంగారమై నిత్య పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ ఏ భక్తులైనా తమ కోరికలను తీర్చుకోవాలంటే ఒకసారి స్వామివారి దర్శనం చేసుకొని ఒక ముడుపుగానే కడితే ఖచ్చితంగా నెరవేరుతుందని భక్తుల నమ్మకం. ఇది bata lakshmi narasimha swamy అని చెప్పేసి ఈ స్వామివారికి పేరు. పూర్వం పెద్దపల్లి నుంచి హైదరాబాద్కు వెళ్ళేటువంటి దండుబాటలో ఈ స్వామివారు వెలిసి ఉన్నారు. అందుకే ఈ స్వామివారికి bata lakshmi narasimha swamy అని పేరు వచ్చింది. ఇది గణేష్పల్లి గ్రామం, మర్కుక్కు మండలం, సిద్దిపేట జిల్లాలో గణేష్పల్లి గ్రామంలో కలిగి ఉన్నది. శ్రీ bata lakshmi narasimha swamy ఆలయంలో గరుడాల వార్లు, హనుమాల వార్లు సన్నిధి కూడా ఉన్నది. ఇక్కడ కాలభైరవుడు క్షేత్రపాలకుడు, కాలభైరంగా స్వామివారి క్షేత్రపాలకుడు ఉన్నాడు. అదేవిధంగా ఉమామహేశ్వర స్వామి ఇక్కడ వెలిసి ఉన్నారు. ఈ హరిహర క్షేత్రంగా ఇది ప్రసిద్ధి చెందింది. అంతేకాకుండా ప్రతి శ్రావణ మాసంలో బహుళ మందు వచ్చేటువంటి శని సోమవారాల్లో స్వామివారి ఉత్సవాలు జరుగుతాయి, బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. బండ్ల ఊరేగింపులు, భక్తులు అధికంగా పాల్గొని ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొని తమ కోరికలు స్వామివారికి విన్నవించుకొని తమ యొక్కటువంటి వాళ్ళు చేసుకున్నటువంటి మొక్కుబళ్ళ స్వామివారికి సమర్పించి స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్తూ ఉంటూ ఉంటారు.
ఈ దేవస్థానం పేరు బాటా లక్ష్మీ నరసింహస్వామి అని అంటారు. ఈ స్వామివారికి పూర్వం పెద్దపల్లి నుండి హైదరాబాద్కు వెళ్లే దండుబాటలో ఈ స్వామివారు వెలిసి ఉన్నారని, అందుకే ఈ స్వామివారికి bata lakshmi narasimha swamy పేరు వచ్చిందని అంటుంటారు. సిద్దిపేట జిల్లా గణేష్పల్లి గ్రామంలో వెలిసి ఉన్న bata lakshmi narasimha swamy ఆలయంలో స్వామివారితో పాటు గరుడాలవార్లు, ఆంజనేయ స్వామి, క్షేత్రపాలకుడు కాలభైరవుడు, అదేవిధంగా ఉమామహేశ్వర స్వామి ఇక్కడ వెలిసి ఉన్నారు. ఇది ఎంతో ప్రసిద్ధిగాంచిన దేవస్థానం. శ్రావణ మాసంలో బహుళ ముందు వచ్చేటువంటి శని సోమవారాల్లో స్వామివారి బ్రహ్మోత్సవాలు, కళ్యాణోత్సవం కన్నుల పండుగలా జరుగుతాయి. ఎడ్ల బండ్ల ఊరేగింపులు భక్తులు అధికంగా పాల్గొని ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులు కూడా ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొని తమ కోరికలు స్వామివారికి విన్నవించుకొని ముడుపులు కడతారు. కోరికలు నెరవేరిన తర్వాత వచ్చి ముడుపులు విప్పి మొక్కులు చెల్లించుకుంటారు. ఇంత మహిమాన్వితమైన ఈ బాట లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని సమయం దొరికినప్పుడు మీరు దర్శించుకోండి.
శ్రీ బాట లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఇక్కడ వెలిసి పురాతనంగా ఒక 500 సంవత్సరాల క్రితం వెలిసింది. ఇక్కడ ఎంతోమంది చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు, ఎంతోమంది భక్తులు ఎంతోమంది వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకుంటారు. అలాగే ప్రతి శ్రావణ మాసంలో ఇక్కడ జాతర అవుతుంది, 5 వారాలు జరుగుతుంది. చాలామంది పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ జాతరకు హాజరవుతారు జనాలు. కళ్యాణం జరుగుతుంది, దేవుని కళ్యాణం కూడా ప్రతి ఇయర్ జరుగుతుంది. ఇక్కడ కోరిన కోరికలు ప్రతి ఎక్కువ వ్యక్తులు కోరికలు ఎక్కువ తీరుతాయి కాబట్టి జనాలు చాలామంది ఇక్కడికి ప్రతి సంవత్సరం పెరగడం జరుగుతుంది, రావడం కూడా ఎక్కువ అవుతారు. జాతర కూడా బాగా జరుగుతుంది ఇక్కడ.